Hi friends, welcome to my channel. చుక్కకూర ఎండ్రాయిల్ పులుసు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. తగినంత ఆయిల్ వేసుకుని ఆనియన్ 2 ఆనియన్లు అయితే కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద వేసుకోండి. దాంట్లో ఒక టమాటా వేసుకోండి. మగ్గిపోయినాక తర్వాత మగ్గినాక టమాటా మగ్గినాక ఎండ్రాయిల్ని అయితే ఇలా వాటర్లో వాష్ చేసుకుని, డ్రైగా ఉన్న రొయ్యలండి ఇవి. వీటిని మార్కెట్లో అమ్ముతారు. అవి వాష్ చేసుకుని మంచిగా నీట్గా వాష్ చేసుకుని మగ్గిపోయిన టమాటాలు ఆనియన్లు అయితే వేసుకోండి. తర్వాత చుక్కకూరని తీసుకుని నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోండి. అవి కొంచెం సేపు 5-10 మినిట్స్ తర్వాత ఆ చుక్కకూరని అయితే వేసుకుని కొంచెం సేపు మూత పెట్టి పెట్టుకోండి. పసుపు, తగినంత ఉప్పు అయితే వేసుకోండి. తగినంత కారం వేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర వేసినా కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ చుక్కకూర ఎండ్రాయిల్ రెడీ అండి.